సోషల్ మీడియాను అతలాకుతలం చేస్తున్న rebel star Prabhas, young rebel star Prabhas ఈ పేరు వింటేనే చాలు అందరిలో మాత్రం ఎక్కడ లేని సంతోషాలు వస్తాయని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. ముఖ్యంగా చెప్పాలంటే రెబల్ స్టార్ ప్రభాస్ నుంచి వస్తున్నటువంటి సినిమాల లైనప్ క్లియర్ వింటేనే చాలు అందరికీ ఫ్యూజులు ఎగిరిపోతూ ఉన్నాయి. ప్రతి ఒక్క సినిమా కూడా పాన్ ఇండియా సినిమానే. అయితే మరి ఇదంతా కూడా ఇలా ఉంటే ఇప్పుడు మాత్రం అసలు విషయం ఏంటంటే ప్రభాస్ నటిస్తున్నటువంటి ప్రజెంట్ మూవీ కల్కి two eight nine eight A D. ఈ మూవీపై అంచనాలు భారీగానే ఉన్నాయని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. రెబల్ స్టార్ ప్రభాస్ అభిమానులు మాత్రమే కాకుండా మూవీ లవర్స్, ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకులందరూ కూడా ఈ మూవీ కోసం ఈగర్గా వెయిట్ చేస్తూ ఉన్నారు. మరి ఎట్టకేలకి ఈ మూవీని జూన్ ఇరవై ఏడవ తేదీన రిలీజ్ చేయడానికి మూవీ టీం ఫిక్స్ చేసింది కదా ముహూర్తాన్ని. అయితే మరి ఈ ముహూర్తం చాలా దగ్గరగా వస్తున్న నేపథ్యంలో ప్రభాస్ సోషల్ మీడియాని షేక్ చేస్తున్నారని చెప్పాలి. రీసెంట్గా వచ్చినటువంటి బుజ్జి కార్తో అందరి ఫ్యూజులు ఎగిరిపోయాయి. మరి ఈ సినిమా ప్రమోషన్స్ మాత్రం చాలా చాలా వేగంగా జరుగుతున్న నేపథ్యంలో ప్రతి ఒక్కరి కన్ను మాత్రం కేవలం ప్రభాస్పై పడిందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ప్రభాస్ గురించి కల్కి మూవీ నుంచి మరి ఎలాంటి అప్డేట్స్ వస్తాయి, తన న్యూ లుక్స్ ఎలా వస్తాయి అంటూ అందరూ కూడా ఎంతగానో ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. మొత్తానికైతే రెబల్ స్టార్ ప్రభాస్ తన యొక్క అద్భుతమైన కటౌట్తో అలాగే తన మూవీ యొక్క రిలీజ్ టైం దగ్గర పడుతుండడంతో సోషల్ మీడియాని షేక్ చేయడం మాత్రమే కాకుండా అందరినీ ఊరటపరుస్తున్నాడని చెప్పాలి.